హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే పాయ కుర్మా అండి. అదేనండి మేకకాళ్ళ కూర. దీనికోసం మనము 4 మేకకాళ్ళని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేపించుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ ప్రాసెస్ కోసం ఒక గుప్పెడు కల్లుప్పుని యాడ్ చేశాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి ఇలా మన బొటని వేలు గోరుతో ఇలా ప్రెస్ చేస్తూ నీట్గా ఆ బ్లాక్నెస్ పోయే వరకు క్లీన్ చేసుకోవాలండి. ఈ బ్లాక్ అనేది ఎక్కువగా పోదు, బట్ ఇలా నీట్గా ముక్క టు ముక్క మనం ఉప్పు పసుపు పెట్టి ఇలా మసాజ్ చేస్తూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇందులోని బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతాయండి. నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఇలా అంతా కూడా మిక్స్ చేస్తూ నీట్గా క్లీన్ చేసుకొని ఒక 3 to 4 times wash చేసుకోండి. వాష్ చేశాక ఇలా ముక్క నిండే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ ఉల్లిపాయ యాడ్ చేసి మనము ఉడకబెట్టుకోవాలండి. ఈ ముక్కల్ని ఒక 20 మినిట్స్ ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి ఇలా మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇందులో మనము మసాలా పౌడర్ కోసము హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేసి మిక్సీ జార్లో పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇదే జార్లో అల్లము వెల్లుల్లి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. 2 మీడియం సైజు టమాటోలని ఇలా కట్ చేసుకొని 3 పచ్చిమిర్చిని ఇలా హోల్గా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకొని బిర్యానీ ఆకు మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అవి బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఈ ఆనియన్ పేస్టు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటోలు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినట్టు సాల్ట్, కారము, పసుపు యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసి టమాటోలు సాఫ్ట్గా కుక్ చేసేసుకోండి. ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక ఉడికించిన పాయ ముక్కలు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి కలిపేసుకోండి.
ఇలా కర్రీ అంతా కలుపుకున్నాక ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేయటం వల్ల ఏంటంటే ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి పడతాయండి. ఇప్పుడు ఇందులోనే మనము ఒక 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. 3 విజిల్స్ వచ్చాక లిడ్ తీసేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు లిడ్ పెట్టుకున్నానే ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక 3 to 4 minutes cook చేశాక ఇలా వాటర్ దగ్గరికి అయ్యాక కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన పాయా కుర్మా ఆర్ మేకకాళ్ళ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.